ఫలానా మెడికల్ కాలేజీని మేము తీసుకొచ్చాము అని గొప్పగా చెప్పుకునేటటువంటి అవకాశం లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. Andhra Pradesh government is in a position that it cannot afford for 4,500 crores. అందుకని ప్రైవేటైజేషన్కి ఇచ్చేస్తారట. ముఖ్యమంత్రి ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు, ముఖ్యమంత్రి కొడుకు ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు, ఉప ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు. ఇంతింతమందికి ఇన్ని వృధా ఖర్చులు చేస్తున్నారు మెడికల్ కాలేజీల కోసమని, పేద విద్యార్థులకి మంచి చేయడానికి కోసమని. మీరేమో 4,000 కోట్లు ఖర్చు పెట్టలేరా? ఏమి అన్యాయం ఇది, ఏమి దౌర్భాగ్యం ఇది మాకు, ఏమి ప్రభుత్వం ఇది? నేను అడుగుతున్నా చంద్రబాబు గారు చాలా సూటిగా, చంద్రబాబు గారు మీరు నాలుగోసారి ముఖ్యమంత్రి, this is not the first time. చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. మీకు నిజంగా చేతనైతే, మీకు నిజంగా నిజాయితీ ఏ కోసానైనా మీలో ఉంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల పట్ల, పేద విద్యార్థుల పట్ల, పేద విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల మీకు నిజంగా ప్రేమే ఉంటే, ఎస్ ఇదిగో ఫలానా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నా హయాంలో నేను తీసుకొచ్చాను అని మీరు చెప్పండి. మేమందరం రాజకీయాలు మానేసి కూర్చుంటాం. ఎంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారంటే, 2024 ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒక 50 సీట్లు తీసుకొచ్చాడు. అంటే పాడేరు మెడికల్ కాలేజ్కి ఇచ్చినటువంటి 50 మెడికల్ సీట్లు కూడా ఆయన తెప్పించినవే అంట. చూసారా ఎంత అద్భుతం ఇది. అనేమో జూన్ 12వ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఆయన. ఆయన వచ్చిన 1 మంత్లోనే పాడేరు మెడికల్ కాలేజీ తెచ్చేసాడు ఆయన. చూసారా ఎంత అద్భుతమైనటువంటి పనితీరు కదా. ఎవరికైనా ఇది సాధ్యమా దేశంలో? ఒక నెల రోజుల్లోనే మెడికల్ కాలేజీ కట్టి, బిల్డింగ్లు కట్టి, హాస్టల్స్ కట్టి, గ్యాలరీస్ కట్టి, హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేసి, ఎన్ఎంసి విజిట్లు చేయించేసి, స్టాఫ్ రిక్రూట్మెంట్ చేసి, ఇన్ని పనులు కూడా నెల రోజుల్లో పూర్తి చేసి పాడేరు మెడికల్ కాలేజ్కి ఆయన 50 సీట్లు తెప్పించినాడు. ఇలా ఉంటుంది ఆయన చెప్పినటువంటి గొప్పలు. 95 నుంచి 2004 వరకు ఎన్ని సీట్లు తెచ్చాము?
మరి 14 నుంచి 19కి ఎన్ని సీట్లు తెచ్చాము? I'm asking a straight forward question. This is the medical college. Myself upgraded from a district hospital to medical college అని ఆ పర్టికులర్ కాలేజ్ మీరు చూపించండి. This is the medical college, I tried for my best అని చెప్పి మీరు చెప్పండి. ఎందుకు ఆ మాట ఎందుకు మీరు చెప్పరు? ఆ మాట ఎందుకు మీరు చెప్పరు? ఒక్కటంటే ఒకటి, I'm asking once again, ఫలానా మెడికల్ కాలేజీని మేము తీసుకొచ్చాము అని గొప్పగా చెప్పుకునేటటువంటి అవకాశం లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉన్నటువంటి మెడికల్ సీట్స్ కానీ చంద్రబాబు గారి పరిపాలన కానీ ఎలాంటి సంబంధం లేదు. రిపీటెడ్గా ఆయన కానీ వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ పేటీఎం డాగ్స్ కానీ చంద్రబాబు వల్లే 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి, చంద్రబాబు వల్లే మెడికల్ సీట్లు వచ్చాయి, చంద్రబాబు వల్లే ఈ బ్రహ్మాండం బద్దలైపోయిందని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. I'm asking, నేను టైం లైన్ ప్రకారం అడుగుతున్నాను. ఒక్కరంటే ఒక్కరు. ఆ హోంమంత్రి మాట్లాడింది మొన్న చెప్పాం కదా మీకు, ఏమి ఏ టైం లైన్ ప్రకారం ఎవరు ఎందుకు మాట్లాడరు? ఒక్కరంటే ఒక్కరు మాట్లాడుతున్నారా? పిచ్చివాగుడంతా వాగుతున్నారు. చంద్రబాబు గారు మాట్లాడుతుంటారు, 10 మెడికల్ కాలేజీలట గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే టేకప్ చేయాలట. గవర్నమెంట్ ఆధ్వర్యంలో టేకప్ చేయాలి అంటే 4,500 కోట్లు కావాలా? 4,500 కోట్లు లేవట ఈ ప్రభుత్వం దగ్గర. Andhra Pradesh government is in a position that it cannot afford for 4,500 crores. అందుకని ప్రైవేటైజేషన్కి ఇచ్చేస్తారట. దానికి ఒక అందమైనటువంటి పేరు పెట్టారు, పీపీపీ మోడల్ అని. అర్థం కాని పేర్లు పెట్టి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేయడానికి ఇది ఒక కుట్ర. 4,500 కోట్లు ఖర్చు పెట్టలేరా చంద్రబాబు నాయుడు గారు? నేను అడుగుతున్నాను, మొన్న యోగా డే అని మీరు సెలబ్రేట్ చేశారు, 400 కోట్లు ఖర్చు పెట్టారు మీరు. 400 కోట్లు ఒక మెడికల్ కాలేజ్ పూర్తవుతుంది దానివల్ల. మీకు యోగా డే సెలబ్రేట్ చేయడానికి 400 కోట్లు ఖర్చు పెట్టగలరు, అదే 400 కోట్లు పెట్టి మెడికల్ కాలేజీ కట్టలేరు.
అమరావతిలో వరద నివారణ కోసమని, అమరావతి నిర్మాణం కోసం మాట్లాడటం లేదు ఇక్కడ మనం. చంద్రబాబు గారి కలల రాజధాని గురించి మాట్లాడటం లేదు మనం. పెత్తందారుల నిర్మాణాల గురించి మనం మాట్లాడటంలో కేవలం అమరావతి అన్నటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్లో వరద నివారణ కోసమని 6,000 కోట్లు పైబడి ఈ ప్రభుత్వం ఖర్చు చేయడానికి ముందుకెళ్ళున్నది. ఏమి అన్యాయం ఇది, ఏమి దౌర్భాగ్యం ఇది మాకు, ఏమి ప్రభుత్వం ఇది? వరద నివారణ కోసమని 6,000 కోట్లు మీరు ఖర్చు పెడతారా? ఒక లేనటువంటి నగరాన్ని సృష్టించాలన్నటువంటి మీ తాపత్రయం. ముఖ్యమంత్రి ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు, ముఖ్యమంత్రి కొడుకు ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు, ఉప ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు. ఇంతింతమందికి ఇన్ని వృధా ఖర్చులు చేస్తున్నారు మెడికల్ కాలేజీల కోసమని, పేద విద్యార్థులకి మంచి చేయడానికి కోసమని మీరేమో 4,000 కోట్లు ఖర్చు పెట్టలేరా? ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒక విషయం గమనించుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. మెడికల్ కాలేజీ అంటే ఏదో మెడికల్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వడం, ప్రతి సంవత్సరం 150 మంది మెడికల్ విద్యార్థులు జాయిన్ అవుతారు, 150 మంది విద్యార్థులు చదవడానికి పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఓ పెద్ద హ్యుమాంగ స్ట్రక్చర్స్ అనుకుంటున్నారు అందరూ. ఓ మెడికల్ కాలేజీ అంటే ఈ teaching buildings, administrative buildings, labs, hostels వీటన్నిటితో పాటు ఒక బ్రహ్మాండమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి ఫుల్లీ ఫర్నిష్డ్, ఫుల్ ఫ్యాకల్టీ కలిగినటువంటి ఒక 400 బెడెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా దానికి ఉండాలి. అంటే ఒక 400 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మనం అప్గ్రేడెడ్ చేస్తున్నటువంటి ఈ హాస్పిటల్స్ను కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తాడట. చంద్రబాబు గారి మాటలు వింటే నాకు ఒకటి అర్థమైంది. నాకు ఈ రాష్ట్రం పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. చంద్రబాబు గారు గతంలో చాలాసార్లు మాట్లాడేవారు, శ్రీలంక మాదిరి అయిపోద్దను, సోమాలియా మాదిరి అయిపోద్దను, వెనిజులా మాదిరి అయిపోద్దను. ఇప్పుడు అంతకు మించి తయారైపోయింది మన రాష్ట్రం, అంతకు మించి తయారైపోయింది.
మీరు తీసుకోండి. మీరు కేవలం 15 నెలల్లోనే 2 లక్షల కోట్లు పైబడి అప్పులు చేశారు. ఎక్కడ చూసినా దోపిడీ దోపిడీ, దారి దోపిడీ మాదిరి తయారైంది ప్రభుత్వం. కళ్ళు తెరవాలి తక్షణమే. దీనిపైన అవసరమైతే మీరు కమిటీ వేసి రాష్ట్రం పర్యటన చేయించండి, ప్రజల ఒపీనియన్లు తీసుకోండి, పబ్లిక్ ఒపీనియన్లు తీసుకోండి. మీరు ఎలా ఏకపక్షంగా ప్రభుత్వం ప్రజల ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేస్తున్నారు నేనైతే ప్రశ్నిస్తాను. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, వెనక్కి తీసుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ఉద్యమం కొనసాగుతుంది. ఇదేదో ఒక రోజు, 4 రోజులు, 10 రోజులు ఆగిపోయే కార్యక్రమం కాదు, కొనసాగుతుంది. మా రోజు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మళ్ళీ వాటన్నిటినీ కూడా we will take it back, undoubtedly we will take it back. ఎవరున్నా సరే వాటిని వెనక్కి తీసుకుంటాం, తిరిగి వాటిని మళ్ళీ ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.